హలో అండి, welcome to MI stitching. నేనైతే బ్లౌజ్ డిజైన్ కోసం అయితే క్లాత్ని అయితే రెడీ చేస్తున్నాను. ఇలా two and half metre cloth అయితే ఒక థ్రెడ్ లాగా అయితే కుట్టేసుకొని క్లాత్ని అయితే తిరగదిప్పుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ఇలా థ్రెడ్ అయితే తీసేసుకోండి. ఇలా కాకుండా మీరు నార్మల్ థ్రెడ్ బయట దొరుకుతుంది కదా, దాన్నైనా యూస్ చేయొచ్చు. నేనైతే క్లాత్తోనే డిజైన్ అయితే పెడుతున్నాను. ఇలా టూ మీటర్ క్లాత్ని అయితే థ్రెడ్ లాగా చేసేసుకొని తిరగదిప్పేసుకుంటున్నాను. ఈ క్లాత్లో నేను ఒక one metre blouse back side నాడా కోసం అయితే తీసేసుకుంటాను. అలాగే మిగిలిన క్లాత్ని అయితే ఇలా చిన్న చిన్న ముక్కల్లాగైతే కట్ చేసుకుంటున్నాను. ఇవి బ్లౌజ్ బ్యాక్ సైడ్ డిజైన్ కోసం అయితే ఈ ఇలా రెడీ చేసుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా ఈ డిజైన్ కోసము ఇలా నాడానైతే రెడీ చేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగైతే రెడీ చేసుకొని పెట్టేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా నీట్గా అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనము రెండున్నర ఇంచి మార్కింగ్తో క్లాత్ని అయితే ఇలా కట్ చేసుకుంటున్నాము. చిన్న చిన్న పీసుల్లాగా క్లాత్లు కూడా పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఈ డిజైన్కి ఈ క్లాత్లు కూడా ఎలా ఉపయోగిస్తానో చూడండి. ఇప్పుడు ఒక క్లాత్ అయితే తీసుకొని ఒక ఇప్పుడు నాలుగు మూలలు ఉంటాయి కదా, ఒక మూల నుంచి క్లాత్ని ఇలా మర్చుకుంటూ వచ్చి కింది సైడు పట్టుకున్నాము అంటే చిన్న మొగ్గలాగైతే తయారవుతుంది. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, నీట్గా అయితే ఎలా మర్చుకుంటున్నానో. చేత్తో రాకపోతే ఇలా కడ్డీ సహాయంతో అయినా క్లాత్ని ఒకవైపు నుంచి అలా మర్చుకొని మొగ్గలాగైతే తయారు చేసుకోండి. ఇలా క్లాతులన్నీ మర్చుకుంటూ మొగ్గలను అయితే రెడీ చేసుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా అయితే రెడీ చేసుకోండి. ఈ డిజైన్ ఎవరికైనా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొగ్గలన్నీ రెడీ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా కింది సైడు, మనము కుట్టిన తర్వాత కుట్టు వేసుకున్న తర్వాత కింద మిగిలిన క్లాత్ని అయితే కొంచెం అయితే కట్ చేస్తున్నాను. పీసులు పీసులు లేకుండా నీట్గా ఉంటాయి కాబట్టి అలా కట్ చేసుకున్న క్లాత్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు లైనింగ్ క్లాత్ అయితే తీసేసుకొని ఆల్తి బ్లౌజ్ చూసుకొని మనము డాట్స్ అయితే పెట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకుంటున్నాము. ఇది వచ్చేసి బ్లౌజ్ హైటు కొలుచుకొని మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు నెక్ డిజైన్ కోసము నెక్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇలా క్రాస్గా ఒక వి షేప్లో అయితే కొంచెం రౌండ్ వి షేప్లో అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ వేసుకొని ఆ క్లాత్ని అయితే కట్ చేసుకుంటున్నాను. బ్యాక్ సైడ్ డిజైన్ కోసము ఇలా డిజైన్ అయితే గీసుకున్నాను. నెక్స్ట్ చంక వైపు కింద నుంచి డాట్స్ అయితే పెట్టేసుకొని చంక రౌండ్ కోసము ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకుంటున్నాను. చూడండి, డిజైన్ కోసం అయితే నెక్ డ్రా చేసుకున్నాం కదా, ఎంత నీట్గా అయితే ఉందో షేప్ అనేది. ఇప్పుడు కింది సైడు కింది సైడు కూడా మనము డిజైన్ ఎడితే పెడతాము, ఆ డిజైన్ కోసం కూడా మార్కింగ్ అయితే వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేస్తున్నాను. అంటే నడుము దగ్గర సెంటర్లో కొంచెము పైకి అయితే రావాలి క్లాత్, ఒక గుడి టైప్లో అనుకోండి ఫ్రెండ్స్. అలా గుడి గోపురం లాగా పై వైపు కింది వైపు రెండు వైపు అయితే లోతుగా తీసేసుకున్నాను. ఇప్పుడు మనము నెక్ డిజైన్ కోసము పై వైపు కొంచెము క్లాత్ లోతుగా అయితే కట్ చేసుకోవాలి. ఈ డిజైన్కు ఇలా మార్కింగ్ వేసుకొని లోతుగా క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఎందుకు అనేది కొంచెం డిజైన్ చూసిన తర్వాత ఈజీగా అయితే అర్థమవుతుంది. ఎక్కడా స్కిప్ చేయొద్దండి ఫ్రెండ్స్, మంచి ఇంట్రెస్టింగ్ వీడియో. చూడండి, నేనైతే చిన్న ఖర్చు అయితే పెట్టాను. ఫస్ట్ డాట్ అయితే పెట్టుకున్నాను, తర్వాత చిన్న ఖర్చు అయితే పెట్టుకున్నాను. తర్వాత క్లాత్ని అయితే నిదానంగా నీట్గా సైడ్కి అయితే తీసేస్తున్నాను. ఇలా నెక్ షేప్లోకి కలుపుకుంటూ క్లాత్ని అయితే లైట్గా అయితే తీసేసుకుంటున్నాను. ఇలా ఎందుకు తీసుకుంటున్నాను అంటే మనం పెట్టే ఈ డిజైను పైవైపు థ్రెడ్ ఎక్కిస్తామన్నమాట. ఆ థ్రెడ్ ఆ క్లాత్లోంచి మనకి సెట్ అవుతుంది, దానికోసమని చూడండి నీట్గా అయితే చూపిస్తున్నాను. అలా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో అయితే లోతు అయితే కట్ చేశాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అయితే ఎలా జాయిన్ చేస్తానో చూపిస్తాను. దానికన్నా ముందు మనము డిజైన్ అయితే పెట్టాలి. మనము కట్ చేసుకున్నాం కదా, ఫస్ట్ చిన్న చిన్న ముక్కల్లాగా క్లాత్ని, థ్రెడ్ క్లాత్ని, ఆ క్లాత్ని అయితే మర్చుకొని చిన్న చిన్న కుక్కీల్లాగైతే పెడుతున్నాను. ఎందుకు అనేది చూపిస్తాను చూడండి. ఇలా క్లోజ్ చేసుకొని ఆ చిన్న గ్యాప్లోనే మనము ఎన్నైతే పడతాయో అన్నీ అయితే అలా పెట్టుకోవాలి. క్లోజులు బ్లౌజ్ లోపలికి ఉండాలి, ఓపెన్లు బ్లౌజ్ బయటికి నెక్ వైపు అయితే ఉండాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న చిన్న ముక్కల్ని అయితే ఒక హాఫ్ ఇంచి గ్యాప్తో మొత్తం నెక్ చుట్టూ అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి, మనము పైవైపు కొంచెం క్లాత్ అయితే లోతుగా కట్ చేసాం కదా, అక్కటి వరకు అయితే మనము ఇలా చిన్న చిన్న పీసులను అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్ ఎలా జాయింట్ చేస్తున్నానో చూడండి. ఇలా పెట్టడం వల్ల మనం పెట్టిన ఈ డిజైన్ అనేది నీట్గా అయితే ఉంటుంది, ఎక్కడ పీసులు అనేటివి కనపరాకుండా. నేను మార్కింగ్ వేశాను కదా, ఆ మార్కింగ్ పైన నేను కుట్టు అయితే వేసుకుంటున్నాను. ఇలా ఫస్ట్ కొంచెం కిందికి కుట్టాను, తర్వాత పాదము కొంచెం పైకి లేపి కొంచెం క్రాస్గా కుట్టి తర్వాత నెక్కు చుట్టూ అలా V shape, round V shape అయితే కుడుతున్నాను. పాదము ఎత్తుకుంటూ దించుకుంటూ నీట్గా కుట్టుకున్నారు అంటే మనము ఎలాంటి డిజైన్ పెట్టినా చాలా నెక్ నీట్గా అయితే వస్తుంది. నెక్ షేప్ అనేది నీట్గా రావడము అంటే మనం కుట్టే విధానంలోనే ఉంది ఫ్రెండ్స్. మనం కుట్టేటప్పుడు ఎంత నీట్గా అడ్జస్ట్ చేసి కుట్టాము అంటే నీట్గా అంత నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ టక్స్ కోసం అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను. అంటే మనము రివర్స్ చేసుకున్నప్పుడు టక్స్ అనేటివి ఎక్కడ వేయాలి అనేది నీట్గా అయితే కనపడుతుంది. ఇలా వేసుకోకపోయినా మనము షోల్డర్ సెంటర్ నుంచి పట్టుకొని టక్స్ అనేటివి వేసుకోవచ్చు. కొత్తగా చూసే వాళ్ళకు అర్థం అవ్వాలి అనేసి నేను చిన్న ఖర్చు అయితే పెడుతున్నాను. మనము పైవైపును కొంచెం గ్యాప్ అయితే ఉంచుకున్నాం కదా, ఆ గ్యాప్ దగ్గర నుంచి చిన్న చిన్న ఖర్చులు అయితే పెట్టేసుకోండి. ఇలా ఖర్చులు పెట్టుకున్నాము అంటే మనము ఏ నెక్ నీట్గా అయినా కుట్టుకున్న తర్వాత సెట్ అవ్వాలి అనుకుంటే ఇలా చిన్న చిన్న ఖర్చులు అయితే పెట్టేసుకొని ఇలా తిరగదిప్పుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉన్నాయో మనం పెట్టిన ఈ డిజైన్ అనేది. పైవైపు చిన్న గ్యాప్ అయితే ఇచ్చాం కదా, దాన్ని అయితే మనము ఇలా చేత్తో అయినా లేదా ఏదైనా కడ్డీ తీసుకొని ఆ గ్యాప్ అనేది నీట్గా కనపడేటట్టు, అలాగే నెక్ రౌండ్ ఎక్కడ షేప్ అనేది పాడవకుండా అలా కడ్డీని సహాయంతో పెట్టేసుకొని నీట్గా అయితే బయటికి అనుకోవాలి మనము. తర్వాత ఆ షేప్ అనేది నీట్గా కనిపించడం కోసము ఒక కుట్టు అయితే వేసుకుంటున్నాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మనము క్లాత్తో పెట్టాం కదా చిన్న చిన్న కుక్కీలు, ఆ కుక్కీలు అనేటివి బయటికి కనపడేలా అలా పెట్టేసుకొని నీట్గా స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా నెక్ రౌండ్ చుట్టూ కుట్టు వేసుకున్న తర్వాత అలాగే సైడ్లో కూడా ఒక కుట్టు అయితే వేసుకోండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా క్లాత్ని అంతా నీట్గా అయితే తీసేసుకోండి. ఎక్కడ స్కిప్ చేయొద్దండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
చూడండి, ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనము థ్రెడ్ ఉంటుంది కదా, నార్మల్ గోల్డ్ కలర్ థ్రెడ్, ఆ థ్రెడ్ని అయితే పై వైపు ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడైతే అర్థమైందా ఫ్రెండ్స్, పైన ఎందుకు గ్యాప్ వదిలాను అనేది? అక్కడైతే మనము ఆ థ్రెడ్ని అనేది అటాచ్ చేసి అక్కడి నుంచి మనం చిన్న చిన్న కొక్కీలు అయితే పెట్టాం కదా, ఆ కొక్కీళ్ళలోంచి ఈ థ్రెడ్ని అయితే లాగేస్తున్నాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా లుక్ అయితే చాలా బాగుంటుంది. అంటే చాలా హెవీగా కూడా కనపడుతుంది. ఇంత తక్కువ టైంలో ఇంత హెవీగా అంటే చాలా బాగుంటుంది. అంటే ఫుల్ బ్లౌజ్ డిజైన్ చూశారు అంటే మీరు కూడా అయితే అంటారు బాగుంది అని. చివరి వరకు అయితే చూడండి, నచ్చితే చివరిలో అయినా ఒక లైక్ ఇవ్వండి. ఈ బ్లౌజ్కి నేను hand design పెట్టాను. అలాగే నాడాకి మనము బ్యాక్ సైడ్ కింద కుచ్చు పెడతాం కదా, ఆ కుచ్చుకున్న డిజైన్ అయితే పెట్టాను. ఆ వీడియోలు కూడా నా ఛానల్లో అయితే ఉన్నాయి, ఎవరికైనా నచ్చితే తప్పకుండా అయితే చూడండి. మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ అయితే పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. చూడండి ఫ్రెండ్స్, నెక్ వి మోడల్ అనేది చాలా నీట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు అటు సైడ్ మనము థ్రెడ్ని అయితే జాయిన్ చేసాం కదా, ఇప్పుడు ఇటు సైడ్ పూర్తిగా అయిపోయిన తర్వాత ఎక్కడ లాగకుండా నీట్గా లూజ్గా క్లాత్ థ్రెడ్ అయితే వదిలేసుకొని డబల్ స్టిచ్ అయితే వేసేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా డబల్ స్టిచ్ అయితే వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా థ్రెడ్ అంతా తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు కింద వైపు టక్స్ అయితే వేసేసుకోవాలి. టక్స్ వేసుకున్న తర్వాతే మనము ఇంకొక డిజైన్ పెట్టడానికి కుదురుతుంది. లేదా అలా పెట్టుకోకుండా ముందు డిజైన్ పెట్టాము అంటే ఈ మొగ్గలు అనేటివి ఎక్కువ పడతాయి. అలా కాకుండా ఇలా పెట్టుకున్నారు అంటే తక్కువ మొగ్గలు అయితే పడతాయి. ఎక్కడ కుట్టు కోసము ఇబ్బంది రాకుండా నీట్గా స్టిచ్ అయితే వస్తుంది. చూడండి, నీట్గా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ అయితే వదులుకుంటూ బ్యాక్ సైడ్ చిన్న చిన్న మొగ్గలు మనం రెడీ చేసుకున్నాం కదా, అవి అయితే పెట్టేసుకొని డబల్ స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. చాలా నీట్గా ఉంది కదా. చూడండి, వాళ్ళు పెట్టిన పిక్ అయితే ఇది పూర్తిగా బ్లౌజ్ అంతా ఇలాగే వచ్చేస్తుంది. చూడండి, చివరి వరకు అయితే చూడండి. మీకు సేమ్ యాజ్ it is అనిపిస్తే తప్పకుండా లైక్ అయితే చేయండి. నా ఛానల్లో ఇలాంటి స్టిచ్చింగ్వి చాలా అయితే ఉన్నాయి, తప్పకుండా అయితే.